మనం ఈ రోజుల్లో సేఫ్గా, కంఫర్ట్గా ఏసీ రూముల్లో జీవిస్తున్నాం. కానీ ఊహించండి, లక్షల ఏళ్ల క్రితం మన పూర్వీకుల పరిస్థితి ఎలా ఉండేదో.
గుహ అనేది మానవుడు నిర్మించినది కాదు, ఇది ప్రకృతిలో న్యాచురల్గా ఏర్పడింది. ఇక్కడే మానవులు చలి నుండి అలాగే జంతువుల నుండి రక్షణ పొందేవారు. ఈరోజు మనం ఈ వీడియోలో రాతి యుగం ప్రజలు ఎలా జీవించేవారో అనే విషయం గురించి తెలుసుకుందాం.
గుహ అంటే కేవలం రాళ్ల మధ్య ఏర్పడిన ఒక ప్రదేశమే కాదు, అది వారికి ప్రాణరక్షణ కవచం. చలిలో వెచ్చదనం, వేసవిలో చల్లదనం. గుహలు సహజ ఎయిర్ కండిషనర్లే. రాత్రులైతే తోడేళ్ళు, చిరుతలు, ఎలుగుబంట్ల నుండి వారి ప్రాణాలకు రక్షణ పొందే కొరకు వారు గుహల వద్ద మంట వెలిగించేవారు. గుహలు కేవలం రక్షణ స్థలాలే కాదు, అది వాళ్ళకి కమ్యూనికేషన్ మరియు ఆర్ట్ సెంటర్లు కూడా. ఈ గుహల పైన వాళ్ళు రకరకాలమైన చిత్రాలను గీసేవారు. వారి రోజువారీ జీవితం, వేట విధానాలు, వారి విశ్వాసాలు, వారి సంస్కృతులు అన్నీ ఇందులో వారు చిత్రీకరించారు. ఇది వారి తొలి కేవ్ పెయింటింగ్స్. భీంబెట్కా ప్రాంతంలో రాతియుగ ప్రజలు చిత్రించిన చిత్రాలు మనకి కనిపిస్తాయి. రాతి యుగంలో మానవుడి అతిపెద్ద ఆవిష్కరణ ఏమైనా ఉందంటే అదే నిప్పు. నిప్పు రావడానికి ముందు వారు పచ్చి మాంసం, ఆకులు మాత్రమే తినేవారు. నిప్పు వచ్చిన తర్వాత మాంసం కాల్చి తినడం మొదలుపెట్టారు. వండిన ఆహారం వల్ల వారికి శక్తి, మెదడు అభివృద్ధి వేగంగా జరిగింది. ఇది మనిషి ఎదుగుదలకు టర్నింగ్ పాయింట్గా మారింది. ఒక గుహలో సుమారు 20 నుండి 30 మంది కలిసి ఉండేవారు. వేటకు సమన్వయం, ఆహారం పంచుకోవడం అన్నీ ఇక్కడే. రాళ్లను పదును పెట్టి మొదటి అస్త్రాలు, కత్తులు ఇక్కడే తయారు చేసేవారు. ఇవే వారి యొక్క జీవన వృత్తి. పిల్లలకు వేట ఎలా చేయాలి, నిప్పును ఎలా కాపాడాలి, జాతి ఎలా బతుకుతుందో ఈ జ్ఞానం మొత్తం గుహల్లోనే పంచబడింది. ఇది తొలి నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ సిస్టమ్. ఈరోజు మనం చూసే భారీ ఇల్లు, నగరాలు ఇవన్నీ ఒక చిన్న గుహలో ప్రారంభమైన ప్రయాణం. అక్కడే మనిషి భయం నుండి బుద్ధి వైపు మారాడు. అక్కడే మొదటి సమాజం, మొదటి కళ, మొదటి ఆలోచన పుట్టాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో కలుద్దాం. జై హింద్.